ఒక పని చేస్తున్నాము అంటే ఆ పని వల్ల మనము దీవించబడాలి, మన కుటుంబము దీవించబడాలి, మన బిడ్డలు దీవించబడాలి, మనతో పాటు ఉన్న వారందరూ కూడా దీవించబడాలి. అలా కాకుండా మనము పని చేసిన తర్వాత ఆ పని ఎవరికి ఉపయోగము లేకపోతే నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి దేవుని పిల్లలారా, పని చేస్తున్నాము అంటే లేక పని చేసాము అంటే దానివల్ల ప్రయోజనం ఉండాలి. దేవుడు కూడా పని చేశాడు. ఏ పని చేశాడు? భూమి మీద సమస్తమును మన కొరకు నిర్మాణము చేశాడు. ఈ ప్రకృతి మొత్తాన్ని దేవుడు నిర్మాణం చేశాడు. ఈ నిర్మాణం చేసిన ప్రకృతి ఎవరికి ఉపయోగపడుతుంది అని చూస్తే తన పిల్లలైనటువంటి మనకు ఉపయోగపడుతున్నాయి. దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనకు, దేవుని ప్రజలుగా ఉన్నటువంటి మనకు, దేవుని వారసులుగా ఉన్నటువంటి మనకు, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నటువంటి మనకు ఆయన చేసిన పని ఉపయోగపడుతుంది. ఆయన పనిలో సూర్యుడు కలుగునుగాక, చంద్రుడు కలుగునుగాక, నక్షత్రములు కలుగునుగాక, జీవ జలరాశులు కలుగునుగాక, భూమి మీద విత్తనములిచ్చే చెట్లు, గడ్డినిచ్చే చెట్లు, ఇవన్నీ కలుగునుగాక. ఇదంతా దేవుని పని. దేవుని పని. ఈ దేవుని పని ఎవరి కొరకు చేశాడంటే తన పిల్లలైన మన కొరకు చేశాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఉన్నటువంటి నీ కొరకు దేవుడు పని చేశాడు. పనిచేసి మన కొరకు సిద్ధపరిచాడు. ఒక తల్లి ఇంట్లో పని చేస్తుంది, ఓ తండ్రి ఇంట్లో పని చేస్తాడు. ఎవరి కోసం చేస్తున్నావయ్యా అని అడిగితే కుటుంబ యజమానుడు అంటాడు, నా పిల్లల కొరకు, నా కుటుంబము కొరకు నేను పని చేస్తున్నాను అంటాడు. అలాగే ఆ ఇంటి యజమానురాలను అడిగితే, అమ్మా నీ ఎవరి కోసం వంట చేస్తున్నావంటే తనంటది నా భర్త కోసము, తనంటది నా బంధువుల కోసము, తనంటది నా పిల్లల కోసము, నా కోసం అని చెప్తుంది. అంటే ఒక వ్యక్తి పని చేస్తున్నారు అంటే అది అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలి. దేవుడు పని చేశాడు. దేనికోసం పని చేశాడంటే నీ కోసమే, నా కోసమే, మన కోసమే దేవుడు పని చేశాడు. ఆ పని ఏ మనుష్యుడు చేయలేని పని, ఏ మనిషి మానవ మైండ్కి అర్థం కాని పని. ఆశ్చర్యమైన పనులు చేశాడు, అద్భుతమైన పనులు చేశాడు. ఈ సృష్టి అంతా దేవుని పని అని మనం చూస్తున్నాం. రెండవది, మానవుని నిర్మాణము దేవుని పని.
దేవుని పని కాదా? దేవుని పనే. ఎలా చేశాడు? గడిచిన వారం చెప్పాను. అగాధములోకి దేవుడు తన చెయ్యిని చాపి లోపలికి పంపి లోపల నుంచి తీశాడు. ఏం తీశాడు? లోపల నుంచి మట్టిలో దాగిన మూలుగను తీశాడు దేవుడు బయటికి. ఆ మూలుగుతో ఈ మనిషి దేహములోని 500 అవయవాలు కలిగినటువంటి ఈ దేహాన్ని దేవుడు నిర్మాణం చేశాడు. నేను చెప్పాను మీకు, ఇదొక ఫ్రిడ్జ్ లాంటిది. ఫ్రిడ్జ్లో మనం ఎలాగో దాచుకుంటున్నామో మన బాడీలో కూడా అనేక అవయవాలు దాచబడి ఉన్నాయి కదండి, దాచబడి ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలుగా దాచుకుంటున్నామో లోపల పేగులు దాచబడి ఉన్నాయి, గుండె దాచబడి ఉంది, కిడ్నీలు దాచబడి ఉన్నాయి, రకరకాల అవయవాలు, సుమారు 500 అవయవాలు ఈ ఫ్రిడ్జ్లో దాచబడి ఉన్నాయి ప్రియులారా. దాచుకున్నాం. దేవుడు అలా మార్చాడు, చెడిపోకుండా పెట్టాడు, వాటిని పవిత్రంగా పెట్టాడు. అవన్నీ కూడా మనము బ్రతికి ఉన్నంత కాలము మనకు పనికొచ్చే రీతిగా పెట్టాడండి. అవి ఎంతకాలము ఉపయోగపడతాయని చూస్తే అవన్నీ ఏకము కాకమునిపే దేవుని గ్రంథములో లిఖితమాయనను బైబిల్ రాయబడింది. దేవుని గ్రంథములో దేవుడు రాసి ఉంచాడు వాటి గురించి. ఇప్పుడు చెప్పండి, ఇదంతా దేవుని పని. స్తోత్రం.